విశాఖలో ట్రాఫిక్ నియంత్రణకు వాలంటీర్లు. విశాఖ సిపి రవిశంకర్. ప్రమాదాలు నివారించడానికి ట్రాఫిక్ నియంత్రణకు ప్రత్యేక దృష్టి పెట్టామని సిటీ పోలీస్ కమిషనర్ రవిశంకర్ అన్నారు. పాత Gajuwaka traffic touch management out పోస్టును ఆయన ప్రారంభించడం జరిగింది. ఛాంబర్ ఆఫ్ కామర్స్ సహకారంతో ట్రాఫిక్ వాలంటీర్ల నియామకం చేపట్టారు అని అన్నారు.
విశాఖ జిల్లా పాతగాజువాక జంక్షన్ లో ట్రాఫిక్ టచ్ మేనేజ్మెంట్ కార్యక్రమాన్ని నగర పోలీస్ కమిషనర్ రవిశంకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగరంలోని అనేక మంది ప్రమాదాలకు గురవుతున్నారని, చాలా మంది దివ్యాంగులుగా ఉండిపోతున్నారని, వాటిని అరికట్టేందుకు ఈ కార్యక్రమం చేపట్టామని ఆయన అన్నారు. పదిహేను మంది వాలంటీర్లకు నైపుణ్యమైన శిక్షణ ఇచ్చి వారికి వెహికల్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందన్నారు. కామర్స్ ఆఫ్ ఇండియా వారి సౌజన్యంతో వీరందరికీ నలభై ఐదు రోజులు ట్రైనింగ్ ఇచ్చి షీలానగర్ నుండి గాజువాక వరకు ప్రతి ఏరియాను కూడా క్షుణ్ణంగా అబ్జర్వేషన్ చేసి జీరో యాక్సిడెంట్ జోన్ గా చూడాలనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా సిటీలో ఈ కార్యక్రమాన్ని చేయటం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర పోలీస్ సిబ్బంది, వాహనదారులు పాల్గొన్నారు.
ట్రాఫిక్ స్ట్రెచ్ మేనేజ్మెంట్ అని ఒక కాన్సెప్ట్ తో కాన్సెప్ట్ తో ఈ ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ ని మొదలు పెట్టడం జరిగింది. ఆ, దీంట్లో మా partners A P chamber of commerce లో వైజాగ్ చాప్టర్ సిబ్బందులందరూ కూడా మాతో పాల్గొంటున్నారు. వాళ్ళ సహాయంతో ఈ రోజు ఈ traffic stretch management to reduce traffic deaths and injuries on the roads of Visakhapatnam city ఈ ప్రోగ్రామ్ మొదలు పెట్టడం జరుగుతుంది. దీంట్లో భాగంగా దాదాపు ఒక ఒక్కొక్క స్ట్రెచ్ లో ఆ, పన్నెండు మంది వాలంటీర్స్ వీళ్ళు కూడా మాకు పని చేస్తారు. వీళ్ళు వాలంటీర్స్ అందరు కూడా అన్ఎంప్లాయిడ్ యూత్ అండి, ఫ్రమ్ the same locality. ఆ స్ట్రెచ్ ఏదైతే ఉందో, ఇప్పుడు మనం షీలానగర్ టు గాజువాక ఏదైతే తీసుకున్నామో, ఆ ఏరియా ఆ ఏరియాలో ఉన్న అన్ఎంప్లాయిడ్ అన్ఎంప్లాయిడ్ యూత్ ని తీసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా దాదాపు forty five days intensive training ఇవ్వడం జరిగింది ట్రాఫిక్ లాస్ మీద. తర్వాత ఏ విధంగా సిటిజన్స్ తో, రోడ్ యూజర్స్ యూజర్స్ తో మాట్లాడాలా, ప్రవర్తించాలని చెప్పేసి సాఫ్ట్ స్కిల్స్ అన్ని కూడా వాళ్ళకు నేర్పించడం జరిగింది. వాళ్ళు ఏ విధంగా బ్రెత్ అనలైజర్స్ అన్ని యూజ్ చేసుకోవాలా, వీల్ లాక్స్ అన్ని ఏ విధంగా యూజ్ చేసుకోవాలా, ఈ విషయాలు అన్నిటి మీద కూడా వాళ్ళకు మంచి forty five days intensive training. ఇది కాకుండా డిసిప్లిన్ ఆల్సో, డిసిప్లిన్, పరేడ్, ఇటువంటి విషయాలన్నీ కూడా వాళ్ళకు నేర్పించడం జరిగింది. దీంట్లో వీళ్ళందరినీ కూడా మన ఏపీ ఛాంబర్స్ వాళ్ళు ఆ, వాళ్ళకు కావాల్సిన బేసిక్ బేసిక్ ఇష్యూస్ అన్ని కూడా వాళ్ళే చూసుకుంటున్నారు. So I'm very happy today that we are able to launch this program in Visakhapatnam city, where దాదాపు ఎవ్రీ డే ఎవ్రీ డే ఏదో ఒక ఏదో ఒక ప్రాణాలు మనం సిటీలో కోల్పోతున్నాం. కాబట్టి ఇది ఒక చాలా దారుణమైన విషయం. దీన్ని గ్రహించి మేము ఒక కమిటీ ఏర్పాటు చేసినాము. ఆ కమిటీ రికమెండేషన్స్ ద్వారా ఈ concept of this kind of program is being launch in Visakhapatnam city. దీంట్లో మా ఏసీపీ ట్రాఫిక్ రాజీవ్, తర్వాత additional D C P traffic Srinivas and Doctor Fakirappa, Joint Commissioner of Police, they have taken lot of initiative and lot of hard work is put into this. దీంట్లో మాకు సిటిజన్స్ సపోర్ట్ కూడా చాలా కావాలండి. ప్రెస్, మీడియా అందరు కూడా ఈ ఈ ఈ ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో దీన్ని జా- బా- బాగా ప్రజల్లో తీసుకువెళ్ళాలా. తీసుకువెళ్తే definitely they will all be more cautious while they are on the road. It has come to a stage where now road is the most dangerous place on the earth. Road is the most dangerous place on the earth. ఎందుకంటే భూకంపం వల్ల, లేకపోతే ఏదో ఫ్లడ్స్ వల్ల ఆర్ మర్డర్స్ వల్ల ఇంతమంది ప్రాణాలు కోల్పోవట్లేదు. ప్రాణాలు ముఖ్యంగా గ్లోబలీ if you see, భారతదేశంలో కానీ మన మన విశాఖపట్నం సిటీలో or in Andhra Pradesh, we are losing more life on the road. రోడ్లో ప్రాణాలు కోల్పోవడమే మాత్రమే కాదు, అది కాకుండా చాలా మంది గ్రీవియస్ ఇంజురీస్ కు ఆ, పాల్పడి వాళ్ళు బెడ్ బెడ్ల నుంచి లేవలేక, ఆ తర్వాత ఉద్యోగాలు కోలికో కోల్పోవడం అన్ని కూడా జరుగుతూ ఉంది. సో ఇది ఒక చాలా సీరియస్ సమస్య. అందుకే దీని మీద ఏపీ చేంబర్స్ వాళ్ళ సహకారంతో ఈ రోజు ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగిందండి. ఇదే విధంగా మిగతా స్ట్రెచెస్ కూడా మేము ఇంకా టెన్ స్ట్రెచెస్ విశాఖపట్నం సిటీలో ఐడెంటిఫై చేసినాము. ఆ ఆ స్ట్రెచెస్ లో కూడా ఈ విధంగా ఏపీ చేంబర్ ఆఫ్ కామర్స్ ఏదైతే ఎగ్జాంపుల్ చూపించారో అదే విధంగా మిగతా వాళ్ళు కూడా ముందుకు వస్తారని చెప్పి అనుకుంటున్నాను రాబోయే రోజులో. సో వాళ్ళ పార్ట్నర్షిప్ తో ఈ విధంగా మిగతా స్ట్రెచెస్ ని కూడా అడాప్ట్ చేసుకొని.
ఒక సెక్యులర్ అప్రోచ్ కింద ట్రాఫిక్ స్ట్రెచ్ మేనేజ్మెంట్ అనే ప్రోగ్రామ్ ని గౌరవనీయులు సిపి ఏ రవిశంకర్ ఐపీఎస్ గారు ప్రారంభించారు. ఆ ప్రోగ్రామ్ లో ఛాంబర్ ఆఫ్ కామర్స్ సహకరించారు. ఈ ప్రోగ్రామ్ షీలానగర్ నుంచి ఓల్డ్ వరకు ప్రోగ్రామ్ ఉంది. దీంట్లో పదిహేను మంది వాలంటీర్లు పెడతాము. వాళ్ళంతా కూడా మనకి ట్రాఫిక్ ని రెగ్యులేట్ చేస్తారు, ఫైన్ ఇంపోజ్ చేస్తారు. ఎటువంటి గొడవ లేకుండా ట్రాఫిక్ లో యాక్సిడెంట్ జరగకుండా కాపాడతారు. ఈ ప్రోగ్రామ్ అందరూ సహకరించవలసిందిగా మన వైజాగ్ ని ఆ ప్రమాదరహిత ప్రాంతంగా చూడాలని కోరుతున్నాను. Thank you very much.